వినుకొండ పట్టణంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం వరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో గురువారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో భాగంగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సచివాలయ ఉద్యోగస్తులతో కలిపి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులతో కలిసి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. అలానే సాయంత్రం నాటికి 99% పూర్తి చేయడం జరిగిందని ఆయన వివరించారు. పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టింది అన్న ఎన్టీఆర్ రామారావు అయితే ఆ పథకాన్ని పెంచి లబ్ధిదారులను ఆదుకుంది చంద్రబాబు నాయుడు అని సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
గుండ్లకమ్మ వాగు కూడా చూసి ఇక్కడ గుండ్లకమ్మ వాగులో పశువులకి తాగటానికి మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి కూడా మంత్రి గారికి వివరించడం జరిగింది. మరి రేపటి నుండి గుండ్లకమ్మ వాగు కూడా నీళ్ళు ఇచ్చే విధంగా మంత్రి గారు నిర్ణయం తీసుకోవటం ఎంతో అభినందనీయం. మంత్రి రామానాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇప్పటికి 42% పంచారు సార్ ఉదయం.